Hello everyone, welcome back to my channel Veera A J vlogs. ఈరోజు అయితే ఈ వీడియోలో ఈజీ కంపోస్ట్ అనేది రెడీ చేసుకోవచ్చు ఇంట్లో కిచెన్ వేస్ట్ నుంచి. ఎలా చేసుకోవాలి ఏంటనేది ఈ వీడియోలో చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, ప్లాంట్స్ మీద కేరింగ్ ఉన్న వాళ్ళు, లేదంటే ఇంట్రెస్ట్ లేని వాళ్ళు స్కిప్ చేసేయండి ఇక్కడే. ఇంకా నేనైతే ఇక్కడ కంపోస్ట్కి రెడీ చేస్తున్నాను, ఎందుకంటే సమ్మర్ స్టార్ట్ అయింది కదా, ఈజీగా కంపోస్ట్ అనేది తొందరగా రెడీ అయిపోతుంది అనమాట. మనం చిన్న చిన్న టిప్స్ అనేవి వాడాలి. అయితే ఫస్ట్ నేను ఇక్కడ మట్టి తీసుకున్నాను, ఎర్ర మట్టి అనమాట. అది నార్మల్గా మీరు ఏ మట్టితో చేసుకోవాలనుకుంటున్నారో ఆ మట్టిని ఒక పది నిమిషాల వరకు ఆరబెట్టుకోండి. దాంట్లో ఏమైనా పురుగులు కానీ చీమలు కానీ ఉంటే వెళ్ళిపోతాయి. ఆ తర్వాత ఇక్కడ నేను ఒక డబ్బా తీసుకున్నాను, చూస్తున్నారు కదా, ఈ సైజులో డబ్బా తీసుకున్నాను. నా ప్లాంట్స్కి అయితే కొంచెమే కొంచెం అమౌంట్లో సరిపోతుందన్నమాట కంపోస్ట్ అనేది. నేను ఎప్పటికప్పుడు వాటికి ఇస్తూనే ఉంటాను ఇన్స్టెంట్గా కంపోస్ట్ అనేది. అంటే ఇంట్లో వచ్చే కిచెన్ వేస్ట్ని డైరెక్ట్గా ఇచ్చేస్తూ ఉంటాను అనమాట ప్లాంట్కి. ఇంకా ఇంకా ఇదైతే కొంచెం టైం పడుతుంది కాబట్టి మంచి రిజల్ట్ ఉంటుంది కాబట్టి దీన్నైతే నేను ఇంట్రెస్ట్ తోటి అలానే బాగా కేరింగ్ తోటి కూడా చేయాలన్నమాట. కంపోస్ట్ అనేది చాలా ఈజీ అయితే కాదు, కాకపోతే చాలా ఈజీ మనం చేయడంలో. కొంచెం టిప్స్ అనేవి వాడాలి. ఫస్ట్ అయితే నేను హోల్స్ పెట్టుకున్నాను. ఇలా డ్రైనేజ్ హోల్స్ అనేవి మీరు ఎక్కువ ఎన్ని ఉంటే అంత మంచిది. ఆ తర్వాత నేను ఇక్కడ కొబ్బరికాయ ఉంటే పగలగొట్టిన చిప్పల్ని ఇలా పెట్టేసుకుంటున్నాను, ఎందుకంటే మనకి సాయిల్ అనేది బయటికి పోవడం కానీ చీమలు రావడం కానీ అలాంటివి ఏవి జరగవు. ఇంకా నేను ఇక్కడ ఇలా పెట్టేసుకున్న తర్వాత ఫస్ట్ ఏం చేస్తున్నానంటే వేపాకులు ఉంటాయి కదా, వాటిని ఫస్ట్ వేసుకుంటున్నాను. ఇంకా ఆ తర్వాత వేపాకులు వేసుకున్న తర్వాత కొంచెం మట్టిని కూడా వేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే గాలి ఎక్కువ ఉంది కాబట్టి నేను ఇక్కడ కవర్లో చూపిస్తున్నాను మీకు. వేపాకు వేసుకోవడం వల్ల మనకి మొక్కకి ఏదైనా ఫంగస్ కానీ ఏమైనా పురుగు పట్టినా కూడా పోతుంది. మనం మట్టిలో వేసుకుంటే ఏ ప్రాబ్లం ఉండదు మొక్కకు కూడా. చలికాలంలో అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. సమ్మర్ సీజన్లో అయితే ఎంత తక్కువ వేసుకుంటే అంత మంచిది, ఎందుకంటే వేపాకు బాగా వేడినిస్తుంది కదా. వేపాకే కాదు వాటి గింజలు కూడా ఉంటాయి కదా, ఇప్పుడు సీజన్లో వస్తాయి కాబట్టి వాటిని కూడా స్టోర్ చేసుకోవచ్చు. ఇలా కంపోస్ట్లో వేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఆ తర్వాత కొంచెం పైనుంచి మట్టి వేసేసుకొని నేను ఉల్లిపాయ పొట్టు కూడా వేసుకుంటున్నాను. ఎంత డ్రై వేస్ట్ని తీసుకుంటాము అంటే వేస్టేజ్ ఉంది కదా, కిచెన్ వేస్టేజ్, అది ఎంత డ్రై తీసుకుంటామో అంతే వెట్ కూడా తీసుకోవాలన్నమాట. అంటే ఉల్లిపాయ తొక్కల్ని ఇప్పుడు పై పొట్టును వేస్తున్నాం కదా, లోపల పొట్టు కూడా కొంచెం మనకి తేమతో ఉంటుంది కదా, అది కానీ లేదంటే పొటాటో పీల్ కానీ లేదంటే సోరకాయ పీల్ ఇవన్నీ ఉంటాయి కదా తడివి, అవి కూడా వేసుకోవచ్చు అనమాట. అయితే నా దగ్గర ఇవేవి లేవు కాబట్టి నా దగ్గర వాటర్ మిలన్ ఎలాగో చెక్కు తీసేసి పడేస్తాం కాబట్టి దాన్ని పడేయకుండా నేను స్టోర్ చేశాను. అది కూడా పుల్లెట్టి మజ్జిగలో స్టోర్ చేశాను అనమాట. ఫస్ట్ అయితే మొత్తం డ్రై వేస్ట్ అనేది వేసుకున్నాను.
ఫస్ట్ వేపాకు ఆకులను వేసుకున్నాను, తర్వాత మట్టి వేసుకున్నాను, ఆ తర్వాత ఉల్లిపాయ తొక్కలు వేసుకున్నాను, ఆ తర్వాత మట్టి వేసుకొని మళ్ళీ తర్వాత బనానా పీల్స్ అవి బాగా ఎండినాయి అనమాట. మొక్కల దగ్గర వేసినాయి అని చెప్తున్నాను కదా, మొక్కలకి నేను ఎప్పటికప్పుడు ఇస్తూ ఉంటాను. ఇది కూడా అదే, వాటికి పైనే ఎండిపోతున్నాయని నేను కంపోస్ట్లోకి వేసేసుకుంటున్నాను డైరెక్ట్గా. ఇంకా ఇదంతా అయిపోయిన తర్వాత three layers of dry waste వేసాం కదా, ఇప్పుడు నేను దేవుడి దగ్గర ఉన్న పువ్వులు అలానే వాటర్ మిలన్వి వేస్టేజ్ ఉంది కదా, ఇదంతా కూడా నేను దీంట్లో వేసుకుంటున్నాను. ఈ లేయర్లో మీకు తక్కువైంది అనుకోండి కంపోస్ట్ అనేది, అప్పుడు ఏం చేయాలంటే డైలీ వేస్టేజ్ వస్తుంది కదా ఇంట్లో కిచెన్ వేస్ట్, ఆ వేస్ట్ అనేది ఇందులో వేస్తూ ఒక రెండు గుప్పెళ్ళు మట్టి అనేది వేశారనుకోండి సరిపోతుంది. అది డైలీ డైలీ కొంచెం కిందికి వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట. మనకి డేస్ కంపోస్ట్ అయ్యే కొద్దికి కూడా నేను బెండకాయలు అలానే తమలపాకు దేవుడి దగ్గర పెట్టింది ఇవన్నీ కూడా తొక్కని చోట్ల వేస్తున్నాను కాబట్టి నేను కంపోస్ట్ కింద వాడుతున్నాను. ఎందుకంటే మొక్కలకు కూడా మనం కంపోస్ట్ ఇచ్చేటప్పుడు వాటిని తొక్కం కదా, అందుకోసమని ఇందులో వాడుతున్నాను. ఇంకా ఇందులో అయితే నేను ఎక్షెల్స్ కానీ బోన్ మీల్ అంటే ఏవైనా బోన్స్ ఉంటే అవి వేయడం అలాంటివి నేనేం చేయలేదు ఈసారి అయితే. ఇంకా ఆ తర్వాత మళ్ళీ డ్రై వేస్ట్ అనేది వేసుకుంటున్నాను. ఉల్లిపాయ పీల్ అనేది కొంచెం ఎక్కువ ఉన్నందుకు మనము వెట్ వేస్ట్ వేసుకున్న తర్వాత డ్రై వేస్ట్ అనేది వేసుకున్నాను. ఇంకా మీ దగ్గర ఇంకా ఎక్కువ ఉంటే మీరు ఎక్కువ కూడా క్వాంటిటీలో కంపోస్ట్ అనేది చేసుకోవచ్చు. ఇంట్లోనే ఈజీగా కంపోస్ట్ అనేది రెడీ చేసుకోవచ్చు ఆర్గానిక్గా, ఎందుకంటే ఇంట్లో ఉన్న వస్తువులే కదా. ఇంకా నేనైతే ఇక్కడ టీ పౌడర్ కూడా మేము ఎక్కువగా వాడట్లేదు, అది చాలా రోజులు అయింది తీసుకొచ్చి, అందుకోసమని దాన్ని అయితే పైనుంచి వేసేసుకున్నాను. ఇంకా వాటర్ వేస్తే అది కూడా చాలా మంచి నైట్రోజన్ అనేది మొక్కలకి ఇస్తుంది కాబట్టి మనకి ఎటువంటి ఇబ్బంది కూడా ఉండదన్నమాట. ఇంకా నేను ఇక్కడైతే మజ్జిగ నీళ్ళు అనమాట కొంచెం పల్చగా కలిపేసుకొని, ఎంత వీలైతే అంత పల్చగా కలిపేసుకొని కొంచెం వాటర్ అయితే చేశాను. ఈ వాటర్ని మళ్ళీ టూ డేస్ తర్వాత కానీ త్రీ డేస్ తర్వాత కానీ మళ్ళీ వాటరింగ్ అనేది ఇవ్వండి. వేస్టేజ్ తక్కువ అయిపోతూ ఉండే కొద్దికి మీరు వేస్టేజ్ వేస్తూ మట్టి అనేది వేసుకోండి. మనకి మినిమం సిక్స్టీ డేస్ అయితే టైం పడుతుంది. ఆ తర్వాత ఇలా క్యాప్ అనేది పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. కంపోస్ట్ రెడీ
కంపోస్ట్ రెడీ అయిపోతుంది. ఇంతవరకు చూసారు కదా, ఒక లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో.